Hi friends, welcome to Ramu traveller. ఈరోజు మనం చూసుకున్నట్టయితే అహోబిలంలో ఉన్న ఉగ్రస్తంభం దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఈ వ్యూ ఎలా ఉంటుందో వెళ్ళి చూద్దాం.
ఫ్రెండ్స్, మనం ugrastanbam చేరుకోవాలంటే ఫస్ట్గా ఎగువ అహోబిలానికి అయితే చేరుకోవాలి. ఎగువ Ahobilam నుంచి 4 కిలోమీటర్లు అయితే అడవి మార్గంలో ట్రెక్కింగ్ చేస్తూ జ్వాలా నరసింహస్వామి దగ్గరకు రావాలి. జ్వాలా నరసింహస్వామి దగ్గర నుంచి మళ్ళీ 3 కిలోమీటర్లు అయితే అడవి మార్గంలో ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది మనకు. ఇది చాలా కష్టంగా ఉంటుంది. ఈ ట్రెక్కింగ్ కంప్లీట్ చేస్తే మనకు మెయిన్గా ఉన్న ఉగ్రస్తంభం అయితే చేరుకుంటాము. అంటే మొత్తం మనం 7 కిలోమీటర్లు అయితే అడవి మార్గంలో ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది ఈ ఉగ్రస్తంభం చేరుకోవాలంటే. ఈ వీడియోలో మనం ఈ స్తంభం యొక్క విశిష్టత ఏమిటి, అసలు ఇక్కడికి ఎలా వెళ్ళాలి, వెళ్ళేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో మొత్తం మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మాలాంటి కొత్త యూట్యూబర్స్కి సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ ugrastanbam వెళ్ళాలంటే ఫస్ట్గా మనం నంద్యాలకైతే వెళ్ళాలి. నంద్యాల నుంచి మనం 40 కిలోమీటర్లు వెళ్తే ఆళ్ళగడ్డ అయితే వస్తుంది. ఆళ్ళగడ్డ నుంచి మనకు 20 కిలోమీటర్లు వెళ్తే Ahobilam అయితే వచ్చేస్తుంది. అహోబిల పుణ్యక్షేత్రం నుంచి 4 కిలోమీటర్లు అడవి మార్గంలో ట్రెక్కింగ్ చేస్తూ జ్వాలా నరసింహస్వామి దగ్గరకు వస్తే అక్కడ నుంచి మళ్ళీ 3 కిలోమీటర్లు అయితే మనం అడవి మార్గంలో ట్రెక్కింగ్ చేస్తూ వెళ్తే ఈ ఉగ్రస్తంభం అయితే వచ్చేస్తుంది. కానీ ఈ ఉగ్రస్తంభంకి వెళ్ళాలంటే ఎంతో రిస్క్తో కూడినటువంటి ప్రయాణం అయితే చేయాలి. చూస్తున్నారు కదా దారి ఎలా ఉందో. మనకు ఇక్కడ దారి అంటూ ఏముండదు. ఇలాంటి తాడు మరియు ఈ రాళ్ళ సపోర్ట్తో మనం పైకి ఎక్కుతూ వెళ్ళాలి. స్వయాన నరసింహస్వామి ఆ ఉగ్రస్తంభంలోనే ఉద్భవించినందుకు ఎంత కష్టము అయినా సరే భక్తులు ఎంతో కొంతమంది అయినా చేరుకుంటారు. ఆ ఉగ్రస్తంభము చూస్తే ఎంతో పుణ్యము అని. చూస్తున్నారు కదా, అక్కడక్కడ ప్రమాదకరమైన ప్రదేశాలలో ఇలాంటి తాడులు అయితే కట్టి ఉంటారు. మనం ఆ తాడులను సపోర్టుగా తీసుకొని స్టెప్ బై స్టెప్ పైకి ఎక్కుతూ వెళ్ళాలి.
అందరూ భక్తులు రిస్క్ చేస్తూ ఆ ఉగ్రస్తంభముకైతే చేరుకోలేరు అని మనకు 4 కిలోమీటర్లు అడవి మార్గంలో వస్తే మనకు ఈ జ్వాల నరసింహస్వామి అయితే వస్తుంది. అక్కడ దర్శనం చేసుకొని అయితే వెళ్ళొచ్చు. లేదు ఉగ్రస్తంభమునే చూడాలి, నరసింహస్వామి అక్కడే ఉద్భవించాడు అంటే మనం చాలా రిస్క్తో ట్రెక్కింగ్ అయితే చేయాలి. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఈ ప్రయాణం ఎంత రిస్క్తో ఉందో. మనం ఇప్పుడు ఆ పైకి ఎక్కాలంటే ఈ చెట్టు ఊడలను పట్టుకొని పైకి ఎక్కాలి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆ మొబైల్ని పట్టుకోవడానికి కూడా అవకాశం లేదు. మనమైతే ఇక్కడ మొబైల్ అయితే పెట్టేస్తున్నాం. కొద్దిగా పైకి ఎక్కితే మళ్ళీ మొబైల్ అయితే తీసుకోవచ్చు. ఇదిగో మనకు ఇలాంటి తాడు ఉంటుంది. ఈ తాడును పట్టుకొని పైకి ఎక్కాలి. మనమైతే ఇప్పుడు ఒక 10% అయితే పైకి అయితే వచ్చాము. ఇక్కడ చూడండి, నాతో పాటు మా ఫ్రెండ్ అయితే వచ్చాడు. ఎంత రిస్క్ చేస్తున్నాడో చూడండి. మనమైతే ఇప్పుడు ఆ కింద నుంచి అయితే ఎక్కుతూ పైకైతే వచ్చాము. మనం ఇంకా ఒక 90% అయితే పైకైతే ఎక్కాలి. ఇప్పుడు ఓన్లీ 10% అయితే వచ్చాము. అలాగే మనం స్టెప్ బై స్టెప్ పైకి ఎక్కుతూ వెళ్ళాలి. మీలో ఎవరైనా ఈ స్తంభము ఎక్కాలనుకుంటే మీతో పాటు ఒక కర్ర అయితే తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే మొత్తము అడవి ప్రాంతము కదా, ఏవైనా జంతువులు మీపై దాడి చేయకుండా ఆ కట్టె ఉంటే మీకే సేఫ్టీ కదా. ఇప్పుడైతే మనం ఒక 20% అయితే వచ్చాము. చూడండి ఆ ఉగ్రస్తంభం ఎలా ఉందో. మనం ఇప్పుడు ఆ ఉగ్రస్తంభము చివరి వరకైతే వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు ఒక బ్యాచ్ మాదిరిగా వెళ్ళండి. 5 మెంబర్స్, 10 మెంబర్స్ అలా వెళ్ళడం వలన మీరు మాట్లాడుతూ ఈజీగా అయితే ఈ ఉగ్రస్తంభమునైతే చేరుకుంటారు. బ్యాచ్గా వెళ్ళటం వలన ఎటువంటి టెన్షన్ పడకుండా జాగ్రత్తగా వెళ్ళొచ్చు. అంటే ఒక్కరే వెళ్తే మొత్తం అడవి మార్గం కాబట్టి చుట్టూ ఒక మనిషి కూడా కనపడడు, ఏదో తెలియని భయం ఏర్పడుతుంది. అందుకే ఒక బ్యాచ్ లాగా వెళ్తే ఫుల్ ఎంటర్టైన్మెంట్ అలాగే ఎంజాయ్మెంట్గా వెళ్తారు.
నేను చెప్పేది ఏమిటంటే 25 ఇయర్స్ లోపల అయితే చాలా ఈజీగా ఎక్కగలరు. ఇంకా కష్టపడి కర్రలతో తాళ్ళతో ఎక్కుతాము అని క్లారిటీ ఉంటే ఎక్కండి, నేను ఏమీ వద్దనను. ఎందుకంటే స్వయాన ఆ నరసింహస్వామి ఈ ఉగ్రస్తంభంలోనే వెలిచాడు. అక్కడ దర్శనం చేసుకుంటే ఎంతో పుణ్యము కలుగుతుంది. ఎంత కష్టము అయినా మీకు ఆ స్తంభాన్ని అయితే చూపిస్తా. ఇక్కడ చూడండి, మనం ఇప్పుడు ఆ కింది నుంచి వచ్చాము. ఎంత కింది నుంచి వచ్చామో చూడండి. మనం ఇంకా ఒక 50% అయితే వచ్చాము. మనమైతే ఇప్పుడు సగ భాగానికి అయితే వచ్చాము. ఇక్కడ నుంచి అయితే మనం ఇంకా సగం అయితే ఎక్కాల్సి ఉంటుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కొందరు బ్రదర్సు ఈ ట్రెక్కింగ్ కంప్లీట్ చేసి రిటర్న్ అయితే వస్తున్నారు. ఇక్కడ చూడండి,
అవును bro.
Yadav channel.
Ramu the world traveller.
అబ్బా అబ్బా, ప్రపంచం తిరిగి ప్రపంచం దాటి తిరిగినా అని చెప్పు. ఈ వీడియోకి మాత్రం ప్రపంచం దాటి తిరిగి వచ్చినా అని చెప్పు. వాడు చూడాలా, చూసినాడు కావాలా. ఈ వీడియో నీకు పెద్ద అడ్వాంటేజ్.
ఈ ఉగ్రస్తంభంని అంత రిస్క్ చేసి మరీ ఎక్కడము అంటే మామూలు విషయం అయితే కాదు. ఈ ప్లేస్ని ఏపీ టూరిజంలో ఇది ఒక మంచి ప్లేస్గా చెప్పవచ్చు. ఈ ugrastanbam ట్రెక్కింగ్ అనేది చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఎంత కష్టము అయినా ట్రై చేయండి. ఎవరైనా ఇక్కడికి వచ్చేవారు ఉంటే వాటర్ అయితే తెచ్చుకోండి. ఎందుకంటే ఇక్కడైతే వాటర్ అసలు దొరకవు, చాలా ఇబ్బంది పడతారు ఇక్కడికి వచ్చిన తర్వాత. ఇంతకు ముందుకు ఇక్కడ వాటర్ అమ్మేవారంట, కానీ మేము వచ్చిన టైంలో ఓన్లీ మేము ఇద్దరము మాత్రమే ఉన్నాము. ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా వచ్చి వాళ్ళైతే కిందకైతే వెళ్ళిపోయారు. కానీ ఇక్కడికి ప్రతిరోజు భక్తులు వస్తుంటారంట ఈ ఉగ్రస్తంభంని చూడడానికి. ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు ఉగ్రస్తంభంను అయితే చేరుకున్నాము. మనం ఇలానే కాస్త ముందుకైతే వెళ్ళాలి.
పైకి వచ్చినాక అయితే మనం చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. చూడండి ఇక్కడ ఎంత లోయలో ఉన్నాయో. మనం కాస్త స్లిప్ అయితే లోయలో పడిపోతాము. మనమైతే చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి ఆ ఉగ్రస్తంభం దగ్గరకు. ఇప్పుడు మనం మొత్తం 2800 అడుగుల ఎత్తులో ఉన్నాము. చూడండి వ్యూ ఎలా ఉందో. ఈ ugrastanbam వీడియో నీట్గా చూడాలంటే ఖచ్చితంగా డ్రోన్ అయితే ఉండాలి. కానీ నా వద్ద అయితే డ్రోన్ అయితే లేదు. నా మొబైల్తోనే ఇలా అయితే మీకు చూపిస్తున్నా చూడండి. డ్రోన్ వ్యూ అయితే మనకు చాలా సూపర్గా ఉంటుంది. మనం మళ్ళీ ఇప్పుడు అక్కడ కనిపిస్తున్న చివరి వరకు అయితే వెళ్ళాలి. అక్కడ కనిపిస్తుంది కదా ఒక జెండా, అక్కడికైతే వెళ్ళాల్సి ఉంటుంది. ఆ చివరికి ఎంత డేంజరస్గా ఉందో చూడండి ఈ ప్రదేశము. మనకు ఆ చివరికి వెళ్తే నరసింహస్వామి పాదాలు అయితే ఉంటాయి ఆ చివరిలో. అక్కడ కనిపిస్తున్న లాస్ట్కు వెళ్ళాలి మనం ఇప్పుడు. అక్కడేనంట ఉగ్రస్తంభం అయితే. మనమైతే ఇప్పుడు అక్కడ లాస్ట్ వరకు అయితే వెళ్దాం పదండి. అక్కడికి వెళ్ళాలంటే చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఒక తాడైతే ఉంది. ఆ తాడు పట్టుకొని మనం చాలా జాగ్రత్తగా చిన్నగా దిగాలి. ఆ చివరిన ఆ స్తంభం కనిపిస్తుంది చూడండి. ఇప్పుడైతే మనం అక్కడికైతే వెళ్ళాలి. ఎందుకంటే మనకు మెయిన్గా ఉగ్రస్తంభం అయితే అక్కడే ఉంది.
మనమైతే ఇక్కడ కంపల్సరిగా ఆ తాడును పట్టుకునే దిగాలి. చూడండి ఎంత రిస్క్తో కూడినదో ఈ ప్రయాణము. ఆ ఉగ్రస్తంభం దగ్గరనే నరసింహస్వామి కొండను చీల్చుకొని హిరణ్యకశిపుడిని చంపిన ప్రదేశము. మనకైతే ఇక్కడ ఒక మిచ్చెన అయితే ఉంటుంది. ఆ మిచ్చెన ద్వారా అయితే పైకి ఎక్కాలి. ఆ మిచ్చెన లేకపోతే మనమైతే ఆ ఉగ్రస్తంభమునైతే చేరుకోలేము. ఆ మిచ్చెన ఇక్కడికి ఎలా తెచ్చారో కానీ నాకైతే అర్థం కావడం లేదు. ఫైనల్గా అయితే మనము ఉగ్రస్తంభమునైతే చేరుకున్నాము. ఈ ఉగ్రస్తంభము ఎలా ఉందో చూడండి. ఇప్పుడైతే మనము ఉగ్రస్తంభము దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ చూడండి, చుట్టూ మనం కొద్దిగా కాలు జారిందంటే వెళ్ళి లోయలో పడిపోతారు. అందుకే ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫైనల్గా ఉగ్రస్తంభంని దర్శించుకున్నారు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much.